శాంత, శాంత, టైం ఎంతైంది? కళ్ళు తెరుస్తూనే మంచం మీద నుంచి అడిగారు సుబ్బారావు. ఆ లేవండి, తెల్లారింది, మనవలు వచ్చే టైం అయింది అని అంటున్న శాంతమ్మ మాటలు విని సుబ్బారావు తన పాత రోజుల్లోకి వెళ్ళిపోయారు. తన ఒక్కగానొక్క కూతురు పెళ్లి అయ్యాక ఆమెకు దగ్గరలో ఉండాలి అని వాళ్ళ ఇంటికి రెండు మూడు వీధుల అవతల ఇల్లు తీసుకున్నారు. కూతురుకి ఇద్దరు పిల్లలు. కొడుకు రోషన్ మూడవ తరగతి చదువుతున్నాడు. కూతురు రేఖ మొదటి తరగతి చదువుతుంది. ఉద్యోగం చేసుకుంటున్న కూతురు ప్రతి ఆదివారం పిల్లల్ని వీళ్ల దగ్గర ఉంచి ఆమె వారానికి కావాల్సిన పనులు చేసుకునేది. అమ్మమ్మ తాతగారు ఇద్దరు మనవల రాక కోసం ఎంతో ఇష్టంగా ఎదురు చూస్తూ ఉంటుంటారు. ఆదివారం వచ్చి రోజంతా వాళ్లతో గడిపి మరుసటి రోజు స్కూల్ టైంకి వెళ్ళిపోతారు. మనవడు రోషన్ వచ్చి తాతయ్య తాతయ్య బయటకు వెళ్దాం లేవండి అని అంటున్న మాటకి గతంలో నుండి బయటకు వచ్చాడు సుబ్బారావు. వెంటనే లేచి కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్ళాడు. తాతయ్య వచ్చేలోపు అమ్మమ్మ చేస్తున్న పనుల్లో సాయం చేస్తూ ఆడుకుంటున్నారు మనవలిద్దరు. సుబ్బారావు రెడీ అయ్యి వచ్చాక పార్కుకు తీసుకెళ్ళమని గొడవ చేశారు. పొద్దున్నే స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ అలా కొంచెం సేపు పార్కులో తిరిగితే సూర్యరశ్మి కూడా పిల్లలకి మంచిగా అందుతుంది అని తాతగారు సరే అన్నారు. పిల్లలు, మీరు వచ్చేలోపు మీకు ఇష్టమైన టిఫిన్ చేసి పెడతాను అన్నారు శాంతమ్మ. అమ్మమ్మ నాకు దోశ అన్నది చిన్నది. నాకు వడ కావాలమ్మమ్మ అంటూ వెళ్ళాడు మనవడు. వారి బుజ్జి కోరికలకు నవ్వుకుంటూ తన పనిలో నిమగ్నమైంది శాంతమ్మ. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి దగ్గరలో ఉన్న పార్కు దగ్గరికి వెళ్తున్నారు తాత మనవలు. తోవ మొత్తం పెద్ద పెద్ద వేప మామిడి చెట్లతో స్వచ్ఛమైన గాలి వేస్తూ ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణంలో పక్షులు కిలకిలారావాలు, జాగింగ్ చేస్తున్న మగపిల్లలు, మార్నింగ్ వాక్ చేయడానికి వెళ్తున్న పెద్దవాళ్ళు, ఆడపిల్లలు, వారిలో కొందరితో వచ్చిన విభిన్న జాతుల కుక్కలు, చిన్నపిల్లల స్కేటింగులతో ఎంతో సందడిగా ఉంది ఆ తోవంతా. అంతలో ఒక ముసలాయన ఆకలి వేస్తుంది ఏదైనా పెట్టండి అంటూ వచ్చాడు ఆ పిల్లల ముందుకు. అతను బాగా పెరిగిన మీసాలు, గడ్డాలు, జడలు కత్తిన జుత్తు, మాసిన బట్టలు, మట్టి చేతులు, ఎన్నో రోజులుగా స్నానం చేయకపోవడం వల్ల వస్తున్న దుర్వాసనతో ఉన్నాడు. అతన్ని చూసి భయపడి తాత వెనకాలకి వెళ్ళిపోయింది చిన్నది. మనవడు చూసి అసహ్యించుకుంటూ ఇక్కడ నుండి పోతావా పోవా అంటూ తన చేతిలో ఆడుకోవడానికి పట్టుకున్న రాళ్లను అతని పైకి విసిరిపోయాడు. తాతగారు వెంటనే ఆ మనవడిని వారించి ఆ ముసలాయనకు అక్కడ దగ్గరలో ఉన్న టీ ఇప్పించి పంపించాడు. ఎందుకు తాతయ్య అతనికి టీ ఇప్పించావు? అతను చూడటానికి చాలా అసహ్యంగా ఉన్నాడు, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది ఆయన దగ్గర నుండి అని చిట్లించిన ముఖంతో అడిగాడు రోషన్. సరే చెప్తాను అంటూ మనుషుల విలువలు ఆకలి బాధ తెలియక అసహించుకుంటున్న మనవడికి వాటి గురించి అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అనుకున్నాడు తాతగారు. అంతలో పార్క్ వచ్చింది. లోపలికి వెళ్ళి తాతగారు కొంచెం సేపు వాకింగ్ చేస్తుండగా మనవలు తన తోటి పిల్లలతో అక్కడ ఉన్న ప్లే ఐటమ్స్తో ఆడుకుంటున్నారు. కాసేపటికి తాతగారు వచ్చి బెంచ్ మీద కూర్చున్నారు. మనవలు అక్కడ ఉన్న ఇసుకతో ఇల్లు కట్టుకుంటూ ఒంటి మీద పోసుకుంటూ ఆడుతున్నారు. కొంచెం సేపటికి బాగా అలసిపోయి తాత ఆకలేస్తుంది ఏదైనా కొనిపెట్టు అంటూ దగ్గరకు వచ్చారు.
అక్కడ దగ్గరలో ఉన్న పల్లీలు కొనటానికి తాతగారు వెళ్ళగా రోషన్ పొరపాటున ఆ పక్కనున్న బురదలో పడిపోయాడు. ఒళ్ళంతా బురద, మట్టి చేతులు. ఇంతలో తాతగారు వచ్చారు. అతను తెచ్చిన పల్లీలను వెంటనే లాక్కొని తినబోయారు పిల్లలిద్దరూ. రోషన్ ఆగు, ఏంటా బురదంతా? చేతులు బాగా లేవు, అలా తినకూడదు. ఆగో అక్కడ ట్యాప్ ఉంది, వెళ్ళి వాష్ చేసుకుని తర్వాత తిను అన్నారు తాతగారు. తాత, ఈ ఒక్కసారి ప్లీజ్ మీ దగ్గర స్పూన్ ఉంటుందిగా, అది ఇవ్వండి, దానితో తింటాను. వాష్ చేసుకొని వస్తే టైం పడుతుంది, బాగా ఆకలేస్తుంది అన్నాడు రోషన్. తాతగారు ఎప్పుడు బయటకు వచ్చినా తనతో పాటు వాటర్ బాటిల్, ఒక చిన్న foldable steel glass, spoon, papers, napkins ఒక సంచిలో వేసుకొని తన వెంట తీసుకొని వెళ్తుంటారు. తాతగారు స్పూన్ ఇవ్వగానే ఇద్దరూ తింటుండగా పక్కన దగ్గరలో ఉన్న పిల్లలు రోషన్ని చూసి బాగా నవ్వుకుంటున్నారు. కొందరైతే అసహించుకున్నారు. అది గమనించిన రోషన్ తిన్నాక ట్యాప్ దగ్గరికి వెళ్ళి వాష్ చేసుకొని ముఖం దించుకొని ముభావంగా తాతగారి పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. రోషన్కి అర్థమయ్యేలా చెప్పడానికి ఇదే సరైన సమయం అని అనుకున్న తాతగారు రోషన్ వైపు తిరిగి, చూసావా మనవడా, ఇందాక నువ్వు ఆ పెద్ద ఆయన్ని చూసి అసహించుకున్నావు, నీట్గా లేడు అని. టీ ఎందుకు ఇప్పించావు? నీకు ఆకలి వేయగానే బురదలో ఉన్నావు అన్నది కూడా మర్చిపోయి తినటానికి ప్రయత్నం చేసి తిన్నావు. నీ చుట్టుపక్కల పిల్లలు నిన్ను చూసి నవ్వినందుకు ఎంతో బాధపడుతున్నావు. అందుకే రూపాన్ని బట్టి మనం ఎవరిని ఎప్పుడూ హేళన చేయకూడదు, అసహించుకోకూడదు. అది వారిని చా ఇక ఆకలి విషయానికి వస్తే ఆకలి ప్రతి జీవికి ఉంటుంది. ఆకలి అని ఎవరైనా వస్తే మన దగ్గర ఏమైనా తినటానికి ఉంటే ఇవ్వాలి. మనం బయటకు వెళ్ళినప్పుడు తినటానికి ఏమైనా తీసుకొని వెళ్తే అడిగిన వారికి ఇవ్వచ్చు. అది అలవాటుగా చేసుకుంటే ఇంకా మంచిది. అలాగే మూగజీవాలకి కూడా మనం ఫుడ్ పెడితే చాలా చాలా మంచిది. మనుషులైతే అడగగలరు ఆకలి వేస్తుంది అని. పక్షులు కానీ జంతువులు కానీ అవి అడగలేవు ఆకలి వేస్తుంది అని. అందుకే ఎప్పుడు మనం తినే ముందు కొంచెం మూగజీవాలకి పెట్టాలి. మనవలు అర్థమైందా అంటే బాగా అర్థమైంది అన్నట్లు తలూపాడు చిన్నోడు. అయోమయంగా చూసింది చిన్నది. ఇక ఇంటికి వెళ్దాం పదండి అని తాతగారు మనవలిద్దరిని తీసుకొని బయలుదేరారు. తిరిగి వెళ్తుండగా ఆ పెద్దాయన మళ్ళీ కనిపిస్తే దగ్గరకు వెళ్ళి రోషన్ సారీ చెప్పి తాతగారిని అడిగి టిఫిన్ కొని ఇచ్చాడు. ఆ పెద్దాయన చాలా సంతోషంగా తిన్నారు. ఇంటికి రాగానే అమ్మమ్మ కాళ్ళు చేతులు కడుక్కొని రండి, మీకు ఇష్టమైన టిఫిన్ చేద్దురు అని ప్లేట్స్లోకి టిఫిన్ సర్దుతుండగా మనవడు మనవరాలు వచ్చి ఒక గారె తీసుకొని బయటకు వెళ్ళి అక్కడ తిరుగుతున్న పక్షుల దగ్గరకు వెళ్ళి ముక్కలు చేసి పెట్టి వచ్చారు. అది చూస్తున్న బామ్మగారు బుగ్గను వేలేసుకున్నారు. తిరిగి వచ్చిన పిల్లల్ని చూసి శభాష్ మనవలారా, ఈ తాత చెప్పింది మీకు బాగా అర్థమైంది అని మీసాలు తిప్పుతూ సంతోషంగా అన్నారు తాతగారు. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. బాయ్. మీ లక్ష్మి.